హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిటీ టైమ్స్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు చూద్దాం. సో మొత్తానికి నిన్న 15 ఆగస్టు వేడుకలు భారతదేశ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా సెలబ్రేషన్స్ జరిగాయి. సో ఇటు మన తెలంగాణ రాష్ట్రంలో, అటు ఏపీ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మన జాతీయ జెండాను ఎగురవేసేసి ఈనాడు ప్రస్తావనలు కూడా చేయడం జరిగింది. ఈనాడు ఎందరో మహనీయులను మనం మర్చిపోయేటటువంటి ఆస్కారం ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో పిల్లలకు అసలు అప్పుడు ఏం జరిగింది, ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఏంటి, అసలు అప్పుడు ఉన్నటువంటి స్వతంత్ర ఉద్యమకారులు ఎవరు, వాళ్ళు ఏ విధంగా ప్రాణాలు అర్పించడం జరిగింది, ఇదంతా మనం ఉన్నటువంటి జనరేషన్స్ పిల్లలకి నేర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈనాడు రీల్స్ ఫోన్లు పట్టుకొని రీల్స్ స్క్రోల్ చేయడము, సినిమాలు చూడడము, స్పోర్ట్స్, గేమ్స్, గేమింగ్స్ ఫోన్లలో ఆడడం కాదు. సో ఈనాడు మనం పిల్లలకి గతంలో జరిగినటువంటి అరాచకాలు ఏ విధంగా జరిగినాయి, ప్రజలు ఏ విధంగా స్ఫూర్తితోని వాటిని ఎదుర్కొన్నారు, తూటాలకి, తుపాకీ చప్పుళ్లకు, బాంబులకు భయపడకుండా ప్రాణాలు అర్పించి ఈనాడు స్వతంత్రాన్ని మనం సంపాదించుకున్నాము. ఈనాడు ప్రాణ త్యాగాలు చేసి, ఆత్మ బలిదానాలు చేసి సాధించుకున్నటువంటి మన భారతదేశాన్ని బ్రిటిషర్స్ దగ్గర నుంచి ఈనాడు దాన్ని మనం ఏ విధంగా యూజ్ చేస్తా ఉన్నాము, ఈ మహనీయులని ఏ విధంగా గుర్తించుకుంటున్నాం అని చెప్పేసి కూడా ఉద్దేశించడం జరిగింది. కాబట్టి సో నేను కూడా ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాను. ఖచ్చితంగా మన పిల్లలకి, భవిష్యత్ తరాల వాళ్ళకి కూడా మన పిల్లలకు మనం నేర్పిస్తే వారు వారి తరాలకి నేర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ మహనీయులను మనం జీవితాంతం ఈ భూలోకం ఉన్నంత వరకు మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ పిల్లలకి ఈ యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి, వాటి గురించి తెలియజేయాల్సిందిగా, ఆ మహనీయులను మనం ఎన్నటికీ మర్చిపోలేనటువంటి పరిస్థితి మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. వారికి మన జీవితాంతం రుణపడి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. 118 ఏపీపీ ఉద్యోగాల భర్తీకి ప్రకటన. గత కొంతకాలంలో తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయడం లేదని నిరుద్యోగులు ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఖాళీగా ఉన్న పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అయితే వారందరికీ తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఓ నోటిఫికేషన్ విడుదల చేశారు. సో 118 ఏపీపీ ఉద్యోగాల భర్తీకి ప్రకటన. సో త్వరగతిన పూర్తి చేయాలి. 118 ఇంకా చాలా మంది ఉన్నారు, 118 అని చెప్పేసి వస్తుంది, కానీ చాలా మంది నిరుద్యోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఈనాడు హాస్పిటల్లో డాక్టర్ల కొరత కావచ్చు, టీచర్ల కొరత కావచ్చు, నిరుద్యోగులు చదువుకొని సర్టిఫికేట్ పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు, పల్లి బఠాని తినుకుంటారు. చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు, బాధ భరించలేక ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. పలుగు పార పట్టుకొని కరువు పనులకు పోతా ఉన్నారు ఊర్లల్లో. ఇంజనీరింగ్ చదువుకొని సర్టిఫికేట్లు చేతులలో పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాల గురించి. నిరుద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. 30-35 ఏళ్ళు వచ్చిన ఉద్యోగాలు లేక పెళ్లిళ్ళు చేసుకోలేనటువంటి పరిస్థితి వాళ్ళది. కూరగాయలు అమ్ముకున్నాడు ఒకడు, హోటళ్ళు పెట్టుకుంటున్నారు. ఇంజనీరింగ్ చదివి హోటళ్ళు పెట్టుకొని, కూరగాయల దుకాణాలు పెట్టుకొని, పండ్ల దుకాణాలు పెట్టుకొని బిజినెస్ చేసుకుంటున్నారు ఉద్యోగాల మీద నమ్మకం లేక.
ఇయాల్టి ముచ్చట. ఈ రోజు నందలాలుడి పుట్టినరోజు. ఊరంతా పూల తోరణాలు, మురళీస్వరాల పండుగ వాతావరణం తెచ్చేస్తున్నాయి. కానీ వర్షాకాలం కాబట్టి పండుగ మజా చెడగొట్టే చిత్తడులు, దోమల దాడులు మాత్రం తగ్గట్లేదు. కృష్ణుడు ఆ మకనంతో ఆనంద పడుతాడు. మనం కూడా ఈ సీజన్లో జాగ్రత్త పాటించి ఆరోగ్యం కాపాడుకుందాం. పండుగ సంతోషం ఉండాలంటే ఆరోగ్యమే నిజమైన గోవిందం. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు సిటీ టైమ్స్ యాజమాన్యం. సో అందరికీ సిటీ టైమ్స్ తెలుగు దినపత్రిక తరఫున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. సో ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదన్నా వేడుకలు, శుభ సందర్భాలు, కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి మెసేజ్ని ప్రజలకు అందించడం జరిగింది. భారత్ను రక్షించేందుకు సుదర్శన చక్రం, ఆ సింధు జలాలపై చర్చల ప్రసక్తే లేదు. ఎర్రకోట వేదికగా ప్రధాని మోడీ. ఇది 140 కోట్ల మంది సంకల్ప పండుగ. ఎన్నో త్యాగాల ఫలితమే స్వతంత్రం. ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగరవేయాలి. ఎర్రకోటపై వరుసగా 18వసారి జాతీయ జెండా పండుగ. సమైక్య భావనతో దేశం ఉప్పొంగే సమయం. జాతిని ఉద్దేశించి ప్రసంగించిన మోడీ. మొత్తానికైతే భారత్ను రక్షించేందుకు సుదర్శన చక్రం, సింధు జలాలపై ఆ చర్చల ప్రసక్తే లేదు. ఈనాడు వారికి ఏ విధంగా బుద్ధి, ఒక నీళ్లతోనే బుద్ధి చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు. నీరు ఇవ్వకపోవడంతో వాళ్ళు ఏ విధంగా అల్లకల్లోలం అయిపోయి పంట ఈనాడు రైతన్నలు ఇబ్బంది పడి రైతన్నలు ఆ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవటం కానీ, సో దాని ద్వారా అరే వీళ్ళతో ఊరికే కయ్యాలు పెట్టుకోవడం ఎందుకు, సామరస్యంగా ఉంటే బాగుండు అనేటటువంటి ఉద్దేశాన్ని నరేంద్ర మోడీ గారు ఈ సింధు జలాలతోనే తీసుకొచ్చినట్టు అర్థం చేసుకోవాలి. ఈనాడు వైమానిక దళాలు వాళ్ళ యొక్క స్థావరాలను, ఉగ్ర స్థావరం ఏ విధంగా నాశనం చేసినాయో జర్ర సేపట్ల వాళ్ళకి తెలుసు ఇండియా పవర్ అంటే ఏందని చెప్పేసి. ఈనాడు కుక్కతోక వంకర అన్నట్టు మరలా జాడించుకుంటా వస్తూ ఉంటారు, ఏదో ఒకటి కాల్పుల విరమణ చేసుకుంటా అది ఇది చేసుకుంటా. సో వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఈనాడు పాకిస్తాన్కి ఎంతైనా ఉంది కాబట్టి వాళ్ళని అట్లనే పెట్టాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఎర్రకోటపై వరుసగా 12వసారి జాతీయ జెండా ఆవిష్కరించినటువంటి మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారిని చూసుకోవచ్చు. సో ఇదే విధంగా కొన్ని విషయాలను కూడా ఉద్దేశిస్తూ నరేంద్ర మోడీ గారు మాట్లాడడం జరిగింది. ఇంట్లోనే సరోగసి ఐవీఎఫ్ ట్రీట్మెంట్, సృష్టి తరహాలో మరో అక్రమ దందా. సరోగసి చేస్తున్న 6 క్లినిక్లు క్లోజ్. మేడ్చల్లో మరో అక్రమ దందా వెలుగులోకి. ఇక చూడు, మరో ఇంకా 6 దొరికినాయి అనమాట. ఇంట్లోనే సరోగసి ఐవీఎఫ్. మొత్తానికైతే ఈ విధంగా దందా జరుగుతుంది. ఏదైతే గతంలో మనం చూసుకొచ్చాం సికింద్రాబాద్ దగ్గర సృష్టి ఫర్టిలిటీ సెంటర్ అని. సో అది చాలా ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సింది. సో దాని మీద ఇంకా నిఘా కొనసాగుతుంది, పర్యవేక్షణ కొనసాగుతుంది, సిట్కి బదిలీ అయింది కాబట్టి. సో అదే తరహాలో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఈ విధంగా. సో ఖచ్చితంగా ప్రజలు తెలిసినటువంటి వాళ్ళు బయట పెడితే మనం ఇటువంటి ఇల్లీగల్ దందాన్ని అరికట్టిన వాళ్ళం అవుతాం. సో ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఏదైతే మంచి ట్రీట్మెంట్, వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. వీళ్ళు మందికి ట్రీట్మెంట్ ఇచ్చి ఆగం చేసినారు కదా, వీళ్ళకి మంచి ట్రీట్మెంట్లు ఇవ్వాలి. అసలు ఈ డాక్టర్లకు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కృష్ణా గోదావరి జలాలపై తగ్గేదే లేదు, ప్రపంచ నగరాలతో పోటీ పడుతున్నాం సీఎం రేవంత్. అహింసా పద్ధతిలో మహాసంగ్రామాన్ని గెలిచామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. స్వతంత్ర పోరాటంలో ప్రపంచానికి సరికొత్త మార్గం చూపించామని చెప్పారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోల్కొండ కోటలో జాతీయ పతాకాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ 1947 ఆగస్టు 15న నెహ్రూ చేసిన ప్రసంగం దేశం మొత్తాన్ని ఏకం చేసిందన్నారు. దేశ భవిష్యత్ మనల్ని పిలుస్తోందని నెహ్రూ చేసిన ప్రసంగం చిరస్మరణీయం. నెహ్రూ స్ఫూర్తిదాయక మాటలతో దేశానికి దిశానిర్దేశం చేశారన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రస్తావన చేయడం జరిగింది. సో మొత్తానికి ఏది ఏమైనా సరే ఈనాడు ఆ వేడుకలు సంతోషంగా జరుపుకోవడం జరిగిందనమాట తెలంగాణ రాష్ట్రంలో. నేను పార్టీ మారడం లేదు, ఆ సోషల్ మీడియాలో బురద జల్లుతున్న తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి. ఇట్లా అన్నోళ్ళు ఎంతమంది జంప్ కాలేదు, నేను పార్టీ మారను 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 అనుకుంటా జంప్ అయిన వాళ్ళు ఎంతమంది సరే మారితే మారలేకపోతే లేదు, కానీ వేరేటోళ్ళు ఎంతమంది మారలేదు. జడ్చర్లలో ఘోర రోడ్డు ప్రమాదం, 4 మృతి, 10 మందికి గాయాలు. చూసుకోవాలి. టూరిస్ట్ బస్సు లారీ ఢీకొన్నటువంటి సంఘటన. సో ఈనాడు హైవేల మీద చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, నిద్రమత్తు కారణం, ఓవర్ స్పీడ్ కారణంగా. రాజ్భవన్లో ఎట్ హోమ్ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో ఏర్పాటు చేసిన ఎట్ హోమ్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. పుట్టినరోజు పురస్కరించుకుని జిష్ణుదేవ్ వర్మకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఎట్ హోమ్ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పాల్గొన్నారు. నేను జాతీయ జెండా ఎగరవేయను, కమిషనర్ ఖాజా మొండిపట్టు. మోయినాబాద్లో ఘటన, ఖాజా మొయినుద్దీన్తో గ్రామస్తుల వాగ్వాదం. జాతీయ జెండా ప్రతి ఇంట మువ్వన్నెల జెండా ఎగరాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకే ప్రతి ఇంటిపై ఆ మువ్వన్నెల జెండా ఎగిరింది. కానీ ఓ ప్రభుత్వ కార్యాలయంలో మాత్రం మధ్యాహ్నం 12 అయినా జెండా ఎగరలేదు. దీంతో ఆగ్రహానికి గురైన గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. మొయినాబాద్ చిలుకూరు మున్సిపల్ కార్యాలయంలో వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. మున్సిపల్ కార్యాలయం వద్ద జెండా ఎగరవేయడానికి కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ నిరాకరించారనమాట. మొత్తం మీద ఇది మొత్తం వైరల్ అవుతా ఉందన్నమాట న్యూస్. ప్రజలను ఇబ్బంది పెట్టేటటువంటి ఆఫీసర్లు ఉన్నప్పుడు ప్రజలు కూడా ఏ విధంగా బుద్ధి చెప్పాలో అట్లనే చెప్తారనమాట. సో మొత్తం మీద ఇది ప్రజల మనం చూస్తున్నాం. ఈనాడు సిటీ టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.